పెన్షనర్స్కి ముఖ్య గమనిక ఎనభై ఐదు లోపు రద్దు అనే ఒక breaking అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా పూర్తి చూడడానికి ట్రై చేయండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా, మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షనర్స్కి కీలక మార్పులు రావడమే జరిగింది. ప్రతి ఒక్క పెన్షనర్ గమనించాల్సిన ముఖ్యమైన విషయాలు అయితే మనకి రావడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, కుటుంబ పింఛన్ విషయంలో కూడా మనకి కీలక మార్పులు అయితే రావడమే జరిగింది. పదహైదు వేల నుంచి మనకి ఇరవై ఐదు వేలకు చేయడమే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తూ ఉన్నాం తగ్గింపు అని చెప్పి. అదేవిధంగా మనకి పెన్షనర్స్కి సంబంధించి మరో కీలక వార్త మనం చూసినట్టయితే పెన్షన్ పొందుతున్న పన్ను చెల్లింపుదారులకు కొన్ని వెసులుబాటు కల్పించడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఎనభై ఐదు సంవత్సరాలు పైబడిన వారికి మనకి ఐదు లక్షల వరకు ఎటువంటి ట్యాక్స్ అయితే పన్ను అయితే లేదు. అదేవిధంగా ఐదు లక్షల నుంచి పది లక్షల మధ్య కేవలం మనకి ఇరవై శాతం పన్ను అయితే తీసుకురావడమే జరిగింది. సో ఇది దీనికి సంబంధించిన ముఖ్యమైన కీలక మార్పు. అదేవిధంగా మనకి ఎనభై ఐదు సంవత్సరాల లోపు వారికి మరొక మంచి గుడ్ న్యూస్ అయితే రావడమే జరిగింది. వీళ్ళకి కూడా మనకి కీలక మార్పులు చేయడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, అరవై నుంచి ఎనభై ఐదు సంవత్సరాల లోపు వారికి మనకి మూడు లక్షల వరకు ఎటువంటి ట్యాక్స్ అయితే లేదు. అదేవిధంగా మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు ఎటువంటి పన్ను అయితే లేదు అని చెప్పి ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have nice day to all.